తర్వాత విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడు కూడా ఏది చేసినా టైం పడుతుంది, అవునే కదా? మాట్లాడరే. వాళ్ళని ఏమన్నాడు తెలుసా? లైన్ క్రమంలో కూర్చోబెట్టమన్నాడు. 100 మందిని ఒక లైను, 50 మందిని, 25 మందిని, అలాగా గుంపులు గుంపులుగా లైన్గా కూర్చోబెట్టమన్నాడు. అసలే టైం అయిపోయింది, ఆకలేస్తుంది, పంచిపెట్టేయచ్చుగా. లైన్ ఏంటి? క్రమము కావాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఒక క్రమం ఉంటుంది. మనం తొందరపడ్డామని లేకపోతే మనం కంగారుగా ఉందని దేవుడు కార్యం చేయడు. దేవుని కార్యం ఎప్పుడు కూడా ఆలస్యం అవుతూనే ఉంటుంది. ఇప్పుడు మనకు కావాలి అంటే ఆయన తొందరగా ఇచ్చేసే స్థితి కాదు. ఇప్పుడు మనకి ఒక చిన్న బిడ్డ ఉన్నాడు. డాడీ అందరూ సెల్ ఫోన్ చూస్తున్నారు, నాకు సెల్ ఫోన్ కావాలని అడిగాడు. ఒక 5-6 సంవత్సరాలు బాబు. సరే అని చెప్పేసి సెల్ ఫోన్ కదా అడిగాడని చెప్పేసి ఇచ్చేసాను. ఇస్తే దాన్ని ఎలా వాడాలో తెలియక ఏం చేశాడు? మొత్తం మీద దాన్ని పాడు చేశాడు. అప్పుడు మనకేమనిపిస్తుంది? ఓహో, వీడికి ఇంకా వయసు రాలేదు, అప్పుడే దీన్ని మనం కొనివ్వడం అనవసరం, అనవసరంగా కొనిచ్చాము, దాన్ని పాడు చేశాడు. దాని విలువ తెలిసేంత వరకు వాడికి అది కొనివ్వకూడదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అబ్రహాముని దేవుడు పిలుచుకున్నాడు, నీ సంతానాన్ని భూమి మీద విస్తరింపజేస్తానన్నాడు. ఆకాశ నక్షత్రముల కంటే, భూమి మీద ఇసుక రేణువుల కంటే నీ సంతానాన్ని విస్తరింపజేస్తానని దేవుడు పిలుచుకుని ఏం చేశాడో తెలుసా? జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ పేరు ఏంటో తెలుసా? దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఇది సబ్జెక్ట్. స్తోత్రం చెప్పండి. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఇది సబ్జెక్ట్. జాగ్రత్తగా వినండి. ఉన్నదాన్ని బట్టి దేవుడు వెంటనే పంచిపెట్టొచ్చుగా. 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయని తెలిసిందిగా, లైన్గా కూర్చోబెట్టండి. 5,000 మందికి పురుషులే 5,000 మంది ఉంటే ఇంకా ఉన్న స్త్రీలు బిడ్డలు అందరినీ కూర్చోబెట్టడానికి 100 100 చొప్పున 50 మంది చొప్పున కూర్చోబెడితే ఎంత టైం పడుతుందండి? పడుతుందా పట్టదా? నీకు టైం పడుతుందని చెప్పేసి కంగారు పడిపోయేవాడు కాదు దేవుడు. నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని అబ్రహాముతో మాట్లాడిన దేవుడు 25 సంవత్సరాలు నిరీక్షించేటట్లు చేశాడు. 25 సంవత్సరాల తర్వాత అబ్రహాముకి వృద్ధాప్యమందు ఒక కుమారుడు పుట్టాడు. విస్తరింపచేస్తానన్న సంగతి, విస్తారమైన సంతానాన్ని అబ్రహాం చూశాడా? చూడలేదే. కానీ ఒక్క విషయం గమనించు, లేట్ అవుతుందని అనుకోకు. లేట్ అయిన దేవుడి కార్యం చాలా అద్భుతంగా ఉంటుంది, ఆశ్చర్యకరంగా ఉంటుంది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎప్పుడు లేటుగానే జరుగుతుంది దేవుని కార్యం. నువ్వు తొందరపడ్డావని తొందరగా జరిగిపోదు. ఇప్పుడే కావాలి, ఇప్పుడే ఇప్పుడు ఎలా జరుగుతుంది? నేను ఒక్క విషయం చెప్తాను. ఏదెను తోటలో ఆదాము అవ్వ ఇద్దరు కూడా దేవుడి ఆజ్ఞ మీరి పాపం చేశారు, అవునే కదా? పాపం చేస్తే రక్షణ ప్రణాళిక ఎప్పుడు వచ్చింది? మానవుడు పాప క్షమాపణ నిమిత్తమే రక్షణ ప్రణాళిక.
ఆదాము చేసిన పాపము తర్వాత 4000 సంవత్సరాలకి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి రక్షణ ప్రణాళిక నిమిత్తం రక్తం గార్చి చనిపోయి తిరిగి బ్రతికాడు. ఎన్ని వేల సంవత్సరాలు? 4000 సంవత్సరాలు. ఎప్పుడో 4000 సంవత్సరాల క్రిందట ఆదాము అవ్వలు పాపం చేస్తే, మానవుడు పాపం చేసి నిత్యత్వాన్ని పోగొట్టుకుని, నిత్య జీవాన్ని పోగొట్టుకుని, దేవునికి శత్రువు అయిపోయి దూరంగా, దేవునికి దూరంగా జరిగిపోతే, దేవుని సహవాసాన్ని పోగొట్టుకుంటే మానవుడు 4000 సంవత్సరాల తర్వాత మరలా దేవుని దగ్గరికి రావడానికి ఒక రక్షణ ప్రణాళిక దేవుడు ఏర్పాటు చేశాడు. ఎంత గ్యాప్ వచ్చింది, ఎంత ఆలస్యమైంది, అవునా కాదా? దేవుడు ఎప్పుడు కూడా ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యము చేయడు నిన్ను. నీ ప్రార్థన అలక్ష్యము చేయడు, నిన్ను అలక్ష్యము చేయడు. ఆలస్యం అవుతుంది, అలక్ష్యము చేయడు. అలక్ష్యం అంటే నిర్లక్ష్యం. నిన్ను పక్కన పెట్టే దేవుడు కాదు, నీ ప్రార్థన పక్కన పెట్టే దేవుడు కాదు. ఆలస్యం అవుతుంది. స్తోత్రం చెప్పండి. ప్రసంగి 3లో ఏమంటాడో తెలుసా? ప్రతి దానికి ఒక సమయం ఉంది, ప్రతిదానికి సమయం ఉంది. అవును, కాలము పరిపూర్ణం అవ్వాలి. కాలము పరిపూర్ణమైనప్పుడే ఆయన కుమారుని లోకానికి పంపాలి. ఈలోగా ఎన్ని జరగనివ్వండి, ఎంత జరగనివ్వండి, ఏ విధంగా జరగనివ్వండి, జలప్రలయమే రానివ్వండి, భూమి మీద అగ్నియే కురవనివ్వండి, అగ్ని గంధకాలు, ఇంకా ఏవేవో జరగనివ్వండి, కానీ దేవుడు మాత్రము ఆలస్యము అంటే ఆలస్యము చేయడు, కానీ ఆలస్యం జరుగుతుంది దేవుని కార్యం. అలాగని దేవుడు నిన్ను మర్చిపోయాడు అనుకోకు. షియోన్ అంటుందట, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అంటుందట. దేవుడు ఏమన్నాడు తెలుసా సీయోను గురించి? సీయోను, తల్లి తన గర్భమును పుట్టిన బిడ్డనైనా మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను. షియోనుకు కలిగిన బాధను బట్టి, షియోనుకు కలిగిన శ్రమను బట్టి, షియోనుకు కలిగిన ఆ మహావేదనను బట్టి ఆమె అంటుంది, సీయోను, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు. మర్చిపోలేదు దేవుడు, మర్చిపోలేదు. స్తోత్రం చెప్పాలి. మర్చిపోకపోతే ఈ శ్రమలు ఎందుకు వచ్చాయి, ఈ కష్టాలు ఎందుకు వచ్చాయి, నేను భరించలేకపోతున్నాను ఈ శ్రమల శోధనలు, నా ప్రార్థన ఎందుకు అంగీకరించట్లేదు దేవుడు? ఈ శ్రమలో దేవుడు నీకు తోడై ఉన్నాడు, లేడు. ఈ శ్రమలో, ఈ కష్టాల్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు, లేడు సార్, లేడు, ఉన్నాడు. ఉన్నాడు అనడానికి రుజువేంటి? ఈ శ్రమలలో, ఈ కష్టాల్లో నీవు ఇంకా సజీవంగా ఉన్నావు చూడు, అదే రుజువు దేవుడు నీతో ఉన్నాడు అనడానికి. లేకపోతే ఎప్పుడో పోవాలా, ఎప్పుడో పోవాలా. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమల్లో, శోధనలో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడని ఎందుకు చెప్తున్నావు? విడిచిపెట్టలేదు కాబట్టి ఇంకా ప్రాణాలతో ఉన్నాం మనం, సజీవంగా ఉన్నాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ నిన్ను త్రోసివేయడు, నీ ప్రార్థనని ఆలస్యం చేయడు.
మార్తా మరియ కౌరు పంపించారు, మా తమ్ముడు కాయలబడ్డాడు, జబ్బు చేసింది, రా ప్రభువా అని కౌరు పంపించారు. శిష్యులు అంటున్నారు వెళ్దామా అని, వదిలే అన్నాడు. తర్వాత చచ్చిపోయాడని కౌరు వచ్చింది, వెళ్దామా ప్రభు అన్నారు, వదిలే అన్నాడు. సమాధి చేసేసారు, 4 రోజులు అయిపోయింది. ఇప్పుడు వెళ్దామంటున్నాడు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు వెళ్దామంటున్నాడు. 4 రోజులు అయిపోయింది, సమాధి చేసేసారు. ఎందుకు? జ్ఞాపకార్థ కూడికక వెళ్ళడం. ఇప్పుడు జ్ఞాపకార్థ కూడిక నిమిత్తమా? లాజరు చనిపోయి సమాధి చేయబడిన 4 రోజుల తర్వాత ఆలస్యంగానే వెళ్ళాడు ప్రభు. జబ్బు చేసినప్పుడు వెళ్ళలా, చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళలా. సమాధి అయిన 4 రోజుల తర్వాత ఆలస్యంగా వెళ్ళాడు ప్రభు. ఆలస్యంగా వెళ్ళిన లాజరు మాత్రం ప్రాణాలతో సమాధిలోంచి బయటకు వచ్చాడు. అందుకే అన్నాను, దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు గుర్తుంచుకో. లాజరు ప్రాణాలతో సమాధిలో నుంచి బయటకు వస్తున్నాడు. లాజరు బయటికి రా. లాజరు బయటకు వస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు నేను మీతో చెప్తున్నాను, ఆలస్యం అయ్యిందని చెప్పేసి ఇంకా అయిపోయింది నా జీవితం అని అనుకోకు, పరిస్థితులు ఇంక మారిపోయి అని అనుకోకు. దేవుడు మాత్రం ఏదో ఒక రోజుని నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటినీ చక్క చేయబోతున్నాడు. అందుకనే 5 రొట్టెలు 2 చేపలు ఉన్నప్పటికీ, ఆహారం పెట్టగలిగిన శక్తి దేవునికి ఉన్నప్పటికీ వాళ్ళందరినీ కూడా లైన్లో కూర్చోబెట్టమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.